ఘనంగా మే డే వేడుకలు కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ దర్శిపట్టణం నిత్యహర భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న దర్శి టిడిపి నాయకులు ఎక్స్ ఎమ్మెల్యే నారపు శెట్టి పాపారావు పాల్గొని అనంతరం నియోజకవర్గంలోని కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపి వారి పనితీరు ఎలా ఉంటుందో కరోనా టైం లో నిరూపించారని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పిచ్చయ్య యాదగిరి వాసు, దారం సుబ్బారావు, సంగ తిరుపతిరావు, నారపు శెట్టి మధు, కౌన్సిలర్ వలి బాబు, శోభారాణి, బెల్ల శ్రీనివాసరావు, ఇత్తడి దినకర్, ఊరు పిండి మధు, కోటయ్య, చిన్న కాసం మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు.